హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Mahesh agriculture. ఈరోజు వీడియో వచ్చేసి వరిలో పిలకలు రావడానికి ఏ విధమైనటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, వరిలో మెలకువలు ఏ విధంగా నీటి యాజమాన్యం, ఎరువుల యాజమాన్యం పాటించాలి అనే విషయాలు, ఏ విధంగానైతే యాజమాన్య పద్ధతులు పాటిస్తే అధిక పిలకలు వస్తాయనే విషయాన్ని అయితే ఈరోజు చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి, కామెంట్ ఇచ్చి, షేర్ చేయండి. Mahesh agriculture ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. వీడియోలోకి వెళ్తే వరిలో అధిక పిలకలు రావడానికి మెరుగైన వృద్ధి కోసం కొన్ని చర్యలు తీసుకోవాలి. నారు నాటినప్పటి నుండి సరైన యాజమాన్యం, ఎరువుల యాజమాన్యం, నీటి యాజమాన్యం మరియు తెగుల నుంచి కాపాడుకోవడం ద్వారా అధిక దిగుబడులను సాధించవచ్చు. వరిలో అధిక పిలకలు రావడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు: సరైన ఎంపిక, విత్తనాలు అనేది సరైన ఎంపిక చేసుకోవాలి. నాణ్యమైన విత్తనాలను తీసుకోవాలి. అలాగే విత్తనాలు నాణ్యమైనవి తీసుకున్న తర్వాత విత్తన శుద్ధి చేయకుండా విత్తనాలను నారుమడిలో నాటరాదు, చల్లుకోవద్దు. ఎందుకంటే సరైన నాణ్యమైన విత్తనాలు లేకుంటే మనకి సరైన దిగుబడి రాక, రైతులు పిలకలు రాక, ఒడ్లు వండక చాలా లాస్ అయ్యే అవకాశం ఉంది. మొదట మనం ఫస్ట్గా చేసే పని నాణ్యమైన విత్తనాలని మనం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం నారుమడిని మంచిగా చక్కగా చదునుగా చేసుకొని నారుమడిలో మంచిగా నారు పోసుకున్న తర్వాత ఇది వరికి అనుకూలమైన నెలలు జూన్ నుంచి జూలై వరకు ఈ వరి అనేది నాటుకోవడం జరుగుతుంది. అయితే ఈ వరి నారు పోసినప్పటి నుంచి నారు పోసిన నుండి ఇరవై ఒక్క రోజు నుండి ఇరవై ఐదు రోజుల వరకు నాటు అనేది వేసుకోవాలి. నెల దాటిందనుకో దిగుబడి రాక, పిలకలు రాక చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది. అందుకే ఇరవై ఒక్క రోజు నుండి ఇరవై ఐదు రోజుల లోపు నారును నాటుకోవాలి. అలాగే సరైన సమయంలో నాటుకోవడం వల్ల అధిక పిలకలు రావడానికి మనకు అవకాశం అనేది ఉంటుంది. ఎరువుల యాజమాన్యం ఎరువుల యాజమాన్యానికి వస్తే యూరియా, పొటాషియం, అలాగే జింకు. జింకు అంటే జింకు లోపం వల్ల కూడా వరిలో అధిక పిలకలు రాకపోవడానికి అవకాశం ఉంది అవకాశం ఉంది. అందువలన జింకు జింకు సల్ఫేట్, జింకుకు సంబంధించిన ఎరువులు వేసుకోవడం వల్ల పిలకలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎరువులు యూరియా, భాస్వరం, పొటాషియం వీటితో పాటుగా పోషకాల విలువలున్న ఎరువులను కూడా వాడుకోవడం చాలా మంచిది. అలాగే నీటి యాజమాన్యానికి వస్తే నీటి యాజమాన్యం అనేది చాలా ముఖ్యం వరిలో. వరిలో నీటి ఎద్దడి ఉండకూడదు. అలాగే నీరు ఎక్కువగా నారుమడుల్లో నిల్వ ఉంచితే మనకు ఆ నారు అంతా కుళ్ళిపోయి పిలకలు రాకపోవడానికి కారణమవుతుంది. అందుకే నీళ్లు నిల్వ ఉండకుండా వేస్ట్ ఎక్కువ నీళ్లు ఎక్కువ నీళ్లు కిందికి వెళ్ళే విధంగా మళ్ళలో నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకుంటే పిలకలు రావడానికి చాలా మంచి అవకాశం అయితే ఉంది. అలాగే తెగుళ్లను నివారించడం. వరి పంటలను తెగుళ్ల నుండి రక్షించడానికి సమయానుకూలంగా పురుగు మందులను పిచికారీ చేయాలి. చీడపీడల బారి నుండి పంటలను రక్షింపాలి. పురుగుల మందులను వాడి తగిన సమయంలో తొలి దశలోనే ఆ పురుగులను అరికట్టాలి. లేకపోతే రైతులకి చాలా నష్టం అనేది జరుగుతుంది. ఏదైనా మొదటి దశలోనే దాన్ని అంతరింపజేయాలి. అలాగే జింకు లోపం. జింకు లోపం ఉన్న పొలాలలో జింకు వేయకుంటే పిలకలు రాకపోవడానికి అవకాశం ఉంటుంది. జింకు వేయడం వల్ల వరి పచ్చదనం జింకు సల్ఫేట్ లేక జింకుకు సంబంధించిన మందులు వేయాలి. అలాగే బయోమిన్ గుళికలు. గుళికల విషయానికి వస్తే గుళికలు వేరు వ్యవస్థని పెంపొందింపడానికి సహాయపడతాయి. బయోమిక్ గుళికలు వాడితే చాలా మంచిది. అలాగే బోధాన్ పద్ధతి. బోధాన్ పద్ధతిలో కూడా చాలామంది వ్యవసాయం చేస్తున్నారు. ఈ పద్ధతిలో కూడా అధిక పిలకలు రావడానికి చాలా మంచి అవకాశం అయితే ఉంది. దీనివల్ల అధిక దిగుబడి చాలామంది పొందుతున్నారు. చూసారుగా ఫ్రెండ్స్, Mahesh agriculture ఛానల్లో ఈరోజు వరికి సంబంధించిన పిలకలు ఎలా రావాలి, అలాగే దిగుబడులు ఎలా సాధించాలి అనే విషయాలను ఈ వీడియోలో చూసాం. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ఇలాంటి ఇలాంటి వీడియోస్ చాలా మంచి మంచి వీడియోస్ చేసి మీ ముందు ఉంచుతాను. నేను మీ Mahesh agriculture. ఇంకొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. మీ Mahesh agriculture. Thank you for watching friends. ఇలాగే నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను.